Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తున్న వాక్యము యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనం. ఇక్కడ దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడినై ఉందును, మీరు నాకు జనులై ఉందురు. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ యిర్మీయా భక్తుడు ద్వారా దేవుడు ఆ కాలంలో ఉన్నటువంటి తన ప్రజలైనటువంటి తన సొత్తు అయినటువంటి తాను విమోచించినటువంటి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ వచ్చాడు. అనేక సందర్భాల్లో ప్రభు అయినటువంటి వారు మాట్లాడుతూ ఉన్నారు, కానీ ప్రజలు విననోళ్ళకే ఉన్నారు. అందుకే యెషయా భక్తుల ద్వారా అంటాడు, ఇదిగో నా మాట మరి విననోళ్ళకి ఉన్నారు, నేను వారిని పెంచి పెద్ద చేశానని చెప్పి. అయితే ఇక్కడ మరొకసారి దేవుడు తన ప్రజలతో, నా మాట మీరు వింటే కనుక మీరు నాకు జనులై ఉంటారు, నేను మీకు దేవుడినై ఉంటాను అని చెప్పి. చూడండి, ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయంలో 4, 5 వచనాలు కూడా మనం చూసినప్పుడు దేవుడు వారికి దేవుడై ఉండెను, వారు ఆయనకి ప్రజలై ఉంటారని దేవుని యొక్క వాక్యం అక్కడ సెలవిస్తూ ఉంది ప్రకటన గ్రంథంలో. అయితే అక్కడ మాట మనం చూసినప్పుడు ప్రకటన గ్రంథం అనేది ఎప్పుడు రాయబడింది అనగా, మరి యోహాను భక్తుడు పత్మాసు దీవిలో పరవశుడై ఉన్నప్పుడు రాబో కాలంలో దేవుని యొక్క రాజ్యము గురించి ప్రవచించిన ప్రవచనాలుగా, దేవుని రాజ్యం యొక్క మర్మాల గురించి ప్రవచించిన ప్రవచనాలుగా అక్కడ మనకి ఎంతో విస్తారంగా అవి కనపడతా ఉంటాయి. అయితే ఇప్పుడు అక్కడ మనం ప్రకటన గ్రంథం 21 అధ్యాయము 2 వచనం, 3 వచనం, 4 వచనాలు మనం చదివినప్పుడు అక్కడ యోహాను గారికి పరలోకం నుంచి దిగి వస్తున్నటువంటి ఒక పట్టణము, ఆ పట్టణమే దేవుని యొక్క రాజ్యము. అయితే ఆ రాజ్యములో దేవుడు దేవుడుగాను, అలాగే ఇక్కడ భూమి మీద ఎవరైతే దేవుని యొక్క మాట విని ఆయన మాటకు లోబడి ఆయన మాట ప్రకారంగా జీవించారో వారు అక్కడికి చేర్చబడి ఆయనకు ప్రజలుగాను, ఆ చేర్చబడిన ప్రజలకు ఆయన దేవుడుగాను ఉండినట్లుగా అక్కడ రాయబడి ఉంది, ఉన్నట్టుగా కూడా ఇక్కడ రాయబడి ఉంది. అయితే భూమి మీద ఏ యొక్క ప్రజలైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించి విశ్వసించి నమ్మి బాప్తిసం పొందారో వారు రక్షించబడతారని, నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఈ మాటను మనం చూసినప్పుడు ఇది శరీర సంబంధమైన మాటగా కనపడవచ్చు, కానీ దీన్ని మనం ఆత్మ సంబంధమైన మాటగా కూడా మనం తీసుకోవాల్సిన వారమైనాం. ఈ లోకంలో ఆయన మాటకు మనం చెవియొగ్గి ఆయన మాట ప్రకారంగా మనం జీవించగలిగితే ఇకమందు కూడా ఆయన మనకి దేవుడుగాను మనం ఆయనకి ప్రజలుగాను ఉంటాం. ఇదే పరిస్థితి తిరిగి మళ్ళీ ఆయన రాకడలో ఆయన రాజ్యంలో కూడా మనకు ఉంటుంది అనేది మనం గమనించవలసిన వారమై ఉన్నాం. అయితే చూడండి, భూమి మీద అబ్రహాము దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడ్డాడు, దేవుడు చూపించిన దేవుడు నడిపించిన మార్గంలో నడిచాడు. కనుక అబ్రహాము యహమందు అబ్రహాము ఏమో ఆయనకి స్నేహితుడు లేదా ఇష్టడు లేదంటే భక్తుడు లేదంటే విమోచించబడిన వ్యక్తిగా ఉన్నాడు. అలాగే అబ్రహాముకి దేవుడు దేవుడిగా ఉన్నాడు. అదే పరిస్థితి పరలోకంలో కూడా అబ్రహాముకి దేవునికి మధ్య ఆ సంబంధమే కొనసాగినట్లుగా మనం చూస్తున్నాం. భూమి మీద దేవునితో మనం ఏ సంబంధాన్ని అయితే కొనసాగించగలిగామో ఇదే సంబంధం మళ్ళీ తిరిగి మనం ఎక్కడ కొనసాగించగలమంటే పరలోక రాజ్యంలో మనము కొనసాగించగలం. దాన్ని గమనించాలి. అందుకే భక్తుడు ద్వారా దేవుడు ఇక్కడ ఏమంటాడంటే, మీరు నా మాట వింటే కనుక నేను మీకు దేవుడినై ఉంటాను, మీరు నాకు జనులై ఉంటారు. ఆయన మనకి దేవుడిగా ఉంటే, మనం ఆయనకి జనులుగా ఉంటే అది మనకి ఎంతో శ్రేష్టము, అది ఎంతో మేలు, అది ఎంతో దీవెన, అది ఎంతో ఆశీర్వాదము, అది ఎంతో మహాకృపగా మనం దాన్ని భావించవలసిన వారమైనాం. అయితే ఆ మాటలో రెండవదిగా ఏం చెప్పాడంటే కనుక, మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతట మందు మీరు నడుచుకునండి. ఒకటి, ఆయన మాట వినాలి. విన్నప్పుడు దేవుడే మనకి దేవుడిగా ఉండి మనల్ని నడిపిస్తాడు. అయితే ఆ విధంగా మనం ఎప్పుడైతే ఆయన మాటకు లోబడ్డామో అప్పుడు ఆయన చూపించిన మార్గంలో మనం నడవాలి. ఇశ్రాయేలు ప్రజల దేవుడు ఐగుప్తు దేశం నుంచి మరి కనాను దేశానికి నడిపిస్తూ వచ్చారు. ఇందులో కొంతమంది అవిధేయులై దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చలేక, దేవుని యొక్క మార్గంలో నడవలేక వారు అక్కడే మరి నిద్రించినట్లుగా, మరణించినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని సంగమా, ఈ భూమి మీద మనం జీవిస్తున్నటువంటి కాలంలో ఆయనకి మనం ప్రజలుగా ఉండి ఆయన మాటకు లోబడి ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞ ఏదైతే ఉందో, అనగా ఆయన చూపించిన మార్గం ఏదైతే ఉందో, ఆయన చిత్తం ఏదైతే ఉందో దానిలో మనం నడవగలిగితే కనుక దేవుడు మనకి గొప్ప క్షేమాన్ని కలగజేస్తాడు, గొప్ప క్షేమాన్ని కలగజేస్తాడు. ఎందుకంటే క్షామకాలంలో ఆయన మనల్ని తృప్తిపరిచి మనల్ని బలపరిచే దేవుడు. అంతేకాదు, నీరు కట్టు తోట వలె, ఉబుకుచుండు తోట వలె మనల్ని ఉంచే దేవుడు. భూమి మీద ఎలాంటి క్షామము కలిగినా ఆ క్షామ కాలంలో తన ప్రజలైనటువంటి వారికి క్షేమము కలగజేసేటువంటి దేవుడు ఆయన. ఆ దినాల్లో ఐగుప్తు దేశం అంతా కరువు, ఐగుప్తు దేశం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా కరువు వచ్చినాయి. కానీ దేవుని చిత్త ప్రకారంగా నడిపించబడిన యోసేపు ఆ దేశానికి ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యాడో, దేవుని యొక్క స్వాస్థ్య ప్రజలైనటువంటి యాకోబు 12 మంది కుమారులు, అంటే యోసేపుతో కలిపి ఈ 12 మంది కుమారులు వారి సంతానం మొత్తం అంతా కూడా ఐగుప్తు దేశానికి చేర్చబడి అంత గొప్ప క్షామకాలంలో కూడా వారు ఏ మాత్రము వారు ఒక్క ఏ విధమైనటువంటి ఆస్తిని కానీ, వారి గొర్రెలను కానీ, వారు కలిగిన ధనాన్ని కానీ, వెండిని కానీ, బంగారాన్ని కానీ దేన్ని కూడా నష్టపోకుండా, దేన్ని కూడా ఇవ్వవసరం లేకుండా ఆ దేశంలో ఆ కరువు ఉన్నంతకాలం వారు పోషించబడ్డారు. వాస్తవానికి ఆ దేశపు ప్రజలు వారి భూములు కూడా చివరికి అక్కడ రాజుకి అప్పగించవలసి వచ్చింది. వారి పాడి పశువులు, వారు కలిగిన వెండిని, బంగారాన్ని, ధనాన్ని, ధాన్యాన్ని సమస్తాన్ని హెచ్చించితేనే కానీ వారు అక్కడ బ్రతకలేకపోయారు. కానీ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు, అనగా యాకోబు యొక్క సంతానము, ఆ సంతానము ఆ కరువు కాలంలో దేవుని చేత గొప్పగా పోషించబడింది. అదే ఇక్కడ చెప్తుంది దేవుని వాక్యం. ఆయన చెప్పినట్టుగా ఆయన మార్గంలో మనం నడిస్తే మనకి క్షేమము కలిగినట్లుగా చేస్తాడు. క్షామ కాలంలో కూడా మన బలపరిచి మన తృప్తిపరిచే దేవుడు. పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆ పరిస్థితులన్నింటినీ కూడా తారుమారు చేయగలిగిన దేవుడు. ఎలాంటి పరిస్థితుల మధ్యలో మనం ఉన్నప్పటికీ కూడా అక్కడ మనకి గొప్ప ఆయన ఆదరణ కలగజేసి మనల్ని బలపరిచి మనకి సంతోషము, సమాధానం, నెమ్మదిని ఇచ్చే దేవుడు. అందుకే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, ఆయన కుడి చేతిలో నిత్య సుఖంలో ఉన్న ఆయన దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈ ఉదయకాల వాక్యంలో ఒకటి, మనం ఆయన మాట వింటే ఆయన మనకు దేవుడుగాను మనం ఆయనకి జనులుగా ఉంటాం. అంతేకాదు, ఆయన చూపించిన మార్గంలో మనం నడిస్తే మనకి క్షేమం కలిగినట్లుగా ఆయన మనల్ని వర్ధిల్ల చేయగలిగే దేవుడు. అట్టి కృప వాక్యం ఉంటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వింటున్న వాక్యాన్ని బట్టి ప్రభా, ఇదిగో తండ్రి నాయన, నీ మాట మేము వినాలి ప్రభా. వింటే నీవే మాకు దేవుడిగా ఉండి మమ్మల్ని నడిపిస్తావు తండ్రి. నీవు మాకు నావికుడిగా, నాయకుడిగా ఉండి మమ్మల్ని నడిపించి బోధిస్తావు తండ్రి, మీకు వందనాలు. అలాగే మీరు చూపించిన మార్గంలో మేము నడుస్తున్నప్పుడు దేవా, మార్గంలో ఏ విధమైనటువంటి కీడు నాయన, ఆపద, అపాయం మా దరి చేరకుండా నిత్యము నీ సన్నిధిని, నీ ఆత్మను మాకు తోడుగుంచి మాకు క్షేమం కలగజేసి మమ్మల్ని బలపరిచే దేవుడు. అట్టి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, మరి ముఖ్యంగా నీ మాట విని నాయన నువ్వు చూపించే మార్గంలో నడిచే భాగ్యం దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.